మనిషి జీవితంలో పెద్ద సమస్య ఏమిటంటే తనలో ఉన్న శక్తిని గుర్తించకపోవడం. చాలామంది అనుకుంటారు, నేను సాధారణ మనిషిని, నా వల్ల ఏమవుతుంది అని. కానీ సత్యం ఏమిటంటే ప్రతి మనిషిలో ఒక అపారమైన శక్తి దాగి ఉంటుంది. అది నిద్రలో ఉన్న సింహం లాంటిది. దాన్ని మేల్కొల్పడం నీ చేతిలోనే ఉంది. ఒక చిన్న కథ. ఒకసారి ఒక రైతు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక గ్రద్ద గుడ్డు దొరికింది. ఆ గుడ్డును తన కోళ్ల గూటిలో పెట్టాడు. కొంతకాలం తర్వాత ఆ గ్రద్ద పుట్టింది. కోళ్లతో కలిసి పెరిగింది. ఆ గ్రద్ద కోళ్లలా నడిచేది, కోళ్లలా గింజలు తినేది. ఎగరడం వచ్చి కూడా ఎగరలేదు. ఎందుకంటే అది తనను కోడిగానే భావించింది. ఒకరోజు ఆకాశంలో మరో గ్రద్ద ఎగురుతూ కనిపించింది. దాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఎంత ఎత్తులో ఎగురుతోంది, నేను కూడా అలా ఎగరగలనా అని అనుకుంటుంది. కానీ చుట్టూ ఉన్న కోళ్ళు నవ్వుతూ చెప్పాయి, నువ్వు కోడివి, నీకు అది సాధ్యం కాదు. అప్పుడు ఆ గ్రద్ద తలదించుకుంది. మళ్ళీ నేల మీదే గింజలు తినడం ప్రారంభించింది. కానీ ఒకరోజు ఓ పెద్ద గాలి తుఫాను వచ్చింది. అన్ని కోళ్ళు దాక్కున్నాయి. ఆ గద్ద మాత్రం భయపడలేదు. గాలితోడుతో రెక్కలు విప్పింది. మొదట తడబడినా క్రమంగా ఎగరడం మొదలుపెట్టింది. మొదట చిన్నగా, తర్వాత ఇంకాస్త పెద్దగా, చివరికి ఆకాశంలో సేద తీరేంత వరకు వెళ్ళింది. అప్పుడు అర్థమైంది, నేను కోడిని కాదు, నేనొక గ్రద్దని అని. ఇదే మన జీవితం. మనం ఎవరో చెప్పేది ప్రపంచం కాదు. మనం ఏం నమ్ముతామో అదే నిజమవుతుంది. నువ్వు నీలోని శక్తిని నమ్మి ముందడుగు వేస్తే ప్రపంచం నిన్ను అడ్డుకోలేదు. ఎందుకంటే నీలో ఉన్నది సాధారణం కాదు, దైవశక్తి. జీవితంలో ఎన్నో అడ్డంకులు వస్తాయి. ప్రతి అడ్డంకి నిన్ను పరీక్షించే అవకాశం మాత్రమే. ప్రతి విఫలం ఒక పాఠం మాత్రమే. ప్రతి నింద నీ బలాన్ని బయటకు తీసుకొచ్చే పరీక్ష మాత్రమే. ఒకసారి నువ్వు నీ మనసుతో మాట్లాడి అడుగు, నేను ఎవరు, ఎందుకు పుట్టాను, నా జీవితం ఎందుకు ఇలా ఉంది? జవాబు నీ లోపలే దాగి ఉంది. అది ఆ దివ్య శక్తి. ఆ శక్తిని గుర్తించే రోజే నీ జీవితం కొత్త దారిలోకి మారుతుంది. నీ ఆలోచనలే నీ వాస్తవం అవుతాయి. నీ మాటలే నీ దారిని నిర్మిస్తాయి. నీ విశ్వాసమే నీ భవిష్యత్తు. నీ జీవితాన్ని మార్చే శక్తి నీలోనే ఉంది. ఈ యొక్క స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా Subscribe చేసుకోండి.